హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? సమ్మర్ వచ్చేసింది కదా, కానీ చాలా జాగ్రత్తగా ఉండాలండి. సమ్మర్లో అవసరమైతేనే బయటకు వెళ్ళాలి. కొంచెం కొబ్బరి బొండాలు, జ్యూసులు, ఇంట్లో కదా ఫ్రూట్స్ అలాంటివి మాత్రం తింటూ ఉండండి, రెస్ట్ తీసుకోండి. ఓకే, నేను ఇక్కడ ఏం చేస్తున్నానో తెలుసా? ఇంట్లో పాత చింతకాయ పచ్చడి పాత మూలకు ఫ్రిడ్జ్లో లోపల ఎక్కడ ఉందండి, చిన్న బూస్ట్ బాటిల్లో పెట్టి ఎప్పుడో తోసేసాను ఫ్రిడ్జ్లోని. ఈరోజు తీసాను అనమాట. ఎందుకంటే మమ్మీ వచ్చింది, తనకి హెల్త్ బాగాలేదు, కొంచెం డీహైడ్రేట్ అయితే గ్లూకోజెస్ అవి పెట్టిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ ఇలా టిఫిన్ వేస్తుంటే దోశ నాకు ఏ చట్నీస్ వద్దు అంటుంది, పల్లి చట్నీ అస్సలు వద్దు అని అంటుంది. సో నేను ఇప్పుడు దీన్ని బయటకు తీస్తాను అనమాట. పాత చింతకాయ తొక్కు నాకు కావాలి అని అంది. సరే అని చెప్పేసి నేనైతే ముందైతే ఆ బాటిల్లో నుంచి బయటికి తీయడానికి చాలా కష్టపడ్డాను. ఎప్పుడో పెట్టేశాను కదా, చాలా గట్టిగా అయిపోయింది. కొద్దిసేపు బయట పెట్టాను. దీంట్లోకి పచ్చిమిర్చి పల్లీలు వేసి నేనైతే దీన్ని చట్నీ చేయడానికి అంత ప్రాసెస్ రెడీ చేస్తున్నాను. సో మీకు కూడా షేర్ చేస్తే బాగుంటుంది. ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి చింతకాయ పచ్చడి అంటే. కొంతమంది కారం ఎండుమిర్చితో కూడా వేసుకుంటారు, అది కొంచెం రెడ్గా కనిపిస్తుంది, ఇది కొంచెం గ్రీనిష్గా కనిపిస్తుంది. నేను ఇక్కడైతే పచ్చిమిర్చిని తీసుకున్నాను. 10-15 పచ్చిమిర్చి తీసుకొని వాటిని సగానికి కట్ చేసి వేయించుతున్నాను ఆయిల్లో. అంతకుముందు పల్లీలు అయితే వేయించాను, పల్లీలు పక్కన పెట్టాను. జీలకర్ర అయితే పచ్చిది తీసుకున్నాను. జీలకర్ర, వెల్లుల్లి, పచ్చిమిర్చి, పల్లీలు ముందైతే దీన్ని మిక్సీ పట్టుకోవాలన్నమాట. చింతకాయ పచ్చడి ఎప్పుడైతే తొక్కుతారో చింతకాయల్ని అప్పుడే దాంట్లో పసుపు అండ్ ఉప్పు కూడా వేస్తారు. సో మనకి వేసే అవసరం ఉండదన్నమాట. పసుపు ఉప్పు ఫుల్గా ఉంటాయి. మీకు అవసరమైతేనే మీరు పైన కొంచెం సాల్ట్ చల్లుకోవాలి, లేదంటే ఉప్పు ఎక్కువగానే ఉంటుంది కాబట్టి అస్సలు అవసరమే లేదు. చింతకాయలు ఎప్పుడైతే మనకి దొరుకుతాయో సమ్మర్లో, సమ్మర్ కంటే ముందు వస్తాయి కదా, పచ్చి ఉన్నప్పుడు ఇలా తొక్కి అంటే రోట్లో మొత్తం దంచేసి వాటిని మనము స్టోర్ చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు సంవత్సరం అంతా వాడుకోవచ్చు అనమాట, నిల్వ పచ్చడి. సో ఇదైతే నేను ఇప్పుడు పల్లీలు, పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి వేసి అయితే ఒకసారి ముందు గ్రైండ్ చేస్తున్నాను. ఆ తర్వాత చింతకాయ పచ్చడి చూస్తేనేమో చాలా గట్టిగా అయిపోయింది కదా. నార్మల్గా ఏం చేస్తామంటే నార్మల్ వాటర్ వేయకూడదు అనమాట. సో అది ఇంట్లో పెట్టి ఉంచాను కదా బాటిల్లో, అలా అయిపోయింది. దీన్ని కొంచెం వాటరు, ఒక హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకొని వేడి చేసుకొని ఆ హాట్ వాటర్ వేసుకొని మనము మిక్సీ చేసుకోవాలన్నమాట పలసగా అవ్వడానికి. సో ఇదైతే నేను రెడీగా పెట్టాను. ఇప్పుడైతే మిక్సీ చేసేసి దీంట్లోనే మనం ఈ చింతకాయ తొక్కు కూడా వేసి వాటర్ కూడా వేసి మనము మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట.
అదే మీరు కారం కానీ మిర్చి కానీ వేస్తే చింతకాయ పచ్చడి మంచిగా రెడ్గా కనిపిస్తుంది కదా. అలా కాకుండా ఇది పచ్చిమిర్చి వేసాము, సూపర్గా టేస్ట్ ఉంటుంది. దీన్ని గ్రీన్గా ఉందన్నమాట, సో నో ప్రాబ్లం. ఇప్పుడైతే మళ్ళీ వెల్లుల్లి, ఎండుమిర్చి, తాలింపు గింజలు, కరివేపాకు, కొద్దిగా ఇంగువ ఇవన్నీ వేసుకొని మనం ఇప్పుడైతే పోపు పెడదాము. నేనైతే పోపు పెడుతుంటే అమ్మ వచ్చి నేను వీడియో తీస్తాను నువ్వు చెయ్యను అంది. సో తనకైతే వీడియో ఇచ్చాను. దోశ వేస్తున్నాను. ఆ దోశలోకి నాకు ఏ చట్నీ వద్దు అంటే అప్పుడు నేను చింతకాయ ప్రాసెస్ స్టార్ట్ చేశాను అనమాట. సో ముందైతే వెల్లుల్లి, ఆ తర్వాత తాలింపు గింజలు, తర్వాత ఎండుమిర్చి అలా మొత్తం వేసి మంచిగా ఫ్రై చేసేసుకుందాం. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత రుబ్బి పెట్టుకున్న చింతకాయ తొక్కు కూడా దీంట్లో వేసేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోండి, దీంట్లో పసుపు వేయాల్సిన పని లేదు. ఓకే, సో ఇలా ఉంటుంది చింతకాయ తొక్కు, సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఓకే, నిల్వ పెట్టుకోండి. ముందైతే నిల్వ పెట్టుకొని అవసరమైన వచ్చినప్పుడు పచ్చళ్ళు ఇలా సమ్మర్లో మనం వాడుకుంటూ ఉండాలి. అది కూడా చింతకాయ పచ్చడితోని ఏం ప్రాబ్లం ఏమీ ఉండదండి. అదే మామిడికాయ పచ్చడిలాగా వేడి చేయటం అలాగే ఏమి ఉండదు, చాలా మంచిది, హెల్త్ కూడా మంచిది, సి విటమిన్. సో మీరు కూడా ఇలా చేయడానికి ట్రై చేయండి. Thank you for watching.